హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ శాలరీ ఎంత, అక్కడ ఎంత జీతం వస్తుంది మీకు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి కాస్త క్లారిటీ ఇద్దామని చెప్పి చాలాసార్లు చెప్పానండి వీడియోలన్నీ. శాలరీ వచ్చినప్పుడు వీడియో చేశాను, తర్వాత ఒకసారి లైవ్లో కూడా చెప్పాను నేను నా జీతం ఎంత అని చెప్పేసి. ఇక్కడ నాకు పదిహేను వందలు ఇస్తున్నారండి. చాలా మందికి ఎలా అంటే ఆ జీతం ఇక్కడే వస్తుంది కదా, ఇక్కడే పని చేసుకోవచ్చు కదా, అంత దూరం ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి చాలా మంది అంటున్నారండి. చిన్న క్లారిటీ కోసం అని చెప్పేసి నా జీతం యాక్చువల్గా ఇక్కడ పదిహేను వందలు ఇస్తున్నారండి. మామూలుగా అయితే నాకు ఇలా ఫుడ్ ఇచ్చి రూమ్ ఇచ్చి అన్ని మన సౌకర్యాలన్నీ వీళ్ళు చూస్తూ నాకు పదిహేను వందలు ఇస్తున్నారు. అదే అవన్నీ లెక్కేసుకుంటూ నాకు ఒక ఇరవై ఐదు వందలు అని చెప్పొచ్చు. అంటే మన ఇంటి దగ్గర ఒక నలభై ఐదు వేలు వేసుకోండి. మామూలుగా అయితే ఇది తక్కువ జీతం కాదండి, ఇది తక్కువ జీతం అని మనం అనుకుంటాం. కానీ మరి వీళ్ళు ఇచ్చే రూము, ఆ తర్వాత ఫుడ్, తర్వాత మన మెయింటెనెన్స్ అన్నీ కూడా లెక్కేసుకుంటే ఇంచుమించు వీళ్ళు మాకు ఒక రెండు వేల మూడు వందలు రియాలు ఇస్తున్నట్టే అనుకుంటాను నేను. ఇప్పుడు రూమ్ తీసుకుని బయట ఉన్నాం అనుకోండి, రూమ్కి ఎంత కట్టాలి, రెంట్ కట్టాలి కదా. ఇంచుమించు ఒక మూడు వందలనే వేసుకోండి. తక్కువలో తక్కువ అంటే ఒక ఐదు ఆరుగురు కలిసి ఉంటే తక్కువలో తక్కువ అంటే ఒక మూడు వందలు పడతాయేమో అనుకుంటున్నాను. అదే సింగిల్గా ఉంటే ఒక ఐదు వందలు పైనే పడుతుంది రూమ్కి వచ్చేసి. తర్వాత మన ఫుడ్ మనం అన్నీ కొనుక్కోవాలి కదా, వాటర్తో సుద్దా అన్నీ కొనుక్కోవాలి, బయట ఉంటే ప్రతిదీ కొనుక్కోవాలి. తర్వాత మన మెయింటెనెన్స్ మనం అంటే బట్టలు ఉతుక్కోవాలి, ఆ తర్వాత మిషన్ కొనుక్కోవాలి, వాషింగ్ మిషన్ కొనుక్కోవాలి, సరుకులు కొనుక్కోవాలి, సబ్బులు కొనుక్కోవాలి, అన్నీ కొనుక్కోవాలి కదా. మరి అవన్నీ లెక్కేసుకుంటే ఇంచుమించు ఒక ఎనిమిది వందలు మన మెయింటెనెన్స్ కనీసం ఎంత లేదన్నా ఒక ఐదు ఆరు వందలన్నా అవుతాయి. అంటే రూమ్ రెంట్లు కూడా కావాలి కదా, అంత కంఫర్ట్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు రూమ్లు. కానీ ఇంట్లో ప్లస్ ఏంటంటే వాళ్ళే రూమ్ ఇస్తారు, మన మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చూసుకుంటారు. మనకి ఏదైనా ఎక్స్ట్రా ఖర్చు కావాలి అంటే మనం కొనుక్కోవడమే తప్ప బయట ఎటువంటి ఖర్చు మనకు ఉండదు. నేను అనుకుంటాను ఈ సాలరీకి బెటరే అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే మన మన పని నచ్చి లేదంటే వీళ్ళకి మనసు పుట్టి అంటే మంచి మనసు ఉంటే సర్లే ఒక వంద రూపాయలు పెంచుదాము, ఏముందిలే మన పిల్లలు తినే టిఫిన్ అంత కాదు, మన పిల్లలు ఖర్చు పెట్టుకునే ఖర్చు అంత కాదనుకున్న వాళ్ళు ఒక వంద రూపాయలు ఇస్తారండి. ఈ కొంతమంది ఉంటారు మూర్ఖులు అంటాం కదా, మూర్ఖులు మోనార్కులు అని చెప్పేసి ఇంకా వాళ్ళని ఎవరు మార్చలేరు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినా కానీ జీతం పెంచరు, అదే జీతంతో వర్క్ చేయాల్సి ఉంటుంది. నాకు వన్ ఇయర్ అయిపోయిందండి, ఇంకా పెంచలేదు. I hope అన్నమాట పెంచితే బాగుండని చెప్పేసి. అదే బయట పని చేసుకుంటే ఎలా లేదన్నా మూడు వేలు నాలుగు వేలు సంపాదించవచ్చు అంటారు, అంటే దగ్గర ఒక లక్ష రూపాయలు సంపాదించవచ్చు అంటారు. కానీ మన మెయింటెనెన్స్కి ఎంత అవుతుందండి, చాలా అవుతుంది కదా. మళ్ళీ బయట పని ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఉంటే వెళ్తాము లేకపోతే లేదు. ఇప్పుడు బయట పని ఎలా అంటే ఈ రోజు ఉందనుకోండి బయట పని చేసుకుంటాము, నెక్స్ట్ డే ఉండకపోతే ఒకవేళ మనకు ఒంట్లో బాగాలేదు రూమ్లోనే ఉంటే డబ్బులు రావండి, ఆ రోజు డబ్బులు రావు. కానీ ఇళ్లలో పని ఏంటంటే మనకి ఈరోజు ఒంట్లో బాగాలేదు, చాలా నీరసం ఉందండి, అస్సలు మనం లెగిసి వెళ్ళి పని చేయలేనంత నీరసం ఉంది. వీళ్ళు అలా ఉంటే పని చేయించేసుకోరండి.
రెస్ట్ తీసుకుంటామంటే తీసుకొని ఇస్తారు. మరీ అంటే కొంచెం హెడేక్గా ఉంది లేదంటే కొంచెం నీరసంగా ఉందంటే వెళ్ళి లెగిసి మనం పని చేయాలి. కానీ మరీ లెగలేని స్థితిలో ఉంటే వీళ్ళు ఏం పని చేయించుకోరంటే, కానీ ఆ రోజునైతే డబ్బులు కట్ చేయరు. నువ్వు ఈ రోజు లెగలేదు కదా, పని చేయలేదు కదా, నీకు డబ్బులు కట్ చేసేయాలని చెప్పేసి అయితే కట్ చేయరు. మనకు ఫుల్ జీతం అయితే ఇస్తారు. సరేనా అండి. బయట పనికి ఇంట్లో పనికి అది తేడా. చాలామంది అడుగుతున్నారు బయట పని బెటరా ఇంట్లో పని బెటరా. ఇంకోటి ఏంటంటే బయట పని మనకి సేఫ్టీ ఏంటంటే టైమింగ్స్ ఉంటాయండి. బయట పనికి టైమింగ్స్ ఉంటాయి. ఎట్లా అంటే మనం ఈ టైంకి వెళ్తాం, మళ్ళీ టైంకి ఇంటికి వచ్చేస్తాం, రూమ్కి వచ్చేస్తాం. తర్వాత మన ఇష్టం, ఇంకా ఇంకొక పని వెతుక్కుని వెళ్ళాలన్నా లేదు ఇంకా నేను వెళ్ళలేను ఇంకా సరిపోతుందని ఇంటికాడ ఉన్నా అది మన ఇష్టం. కానీ ఇంట్లో పని ఎలా అంటే టైమింగ్స్ ఉండవు. మెయిన్ ఏంటంటే ఇంట్లో పని అస్సలు టైమింగ్స్ ఉండవు అన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఇంట్లోనే ఉంటాం కదా, మనం వీళ్ళ ఇంట్లోనే ఒక గదిలో ఉంటాం అన్నమాట. సో వీళ్ళకి ఎప్పుడు కనపడుతూ ఉంటాం కాబట్టి వీళ్ళకి కనీసం మంచినీళ్ళ బాటిల్ కావాలన్నా మనల్ని పిలుస్తారు, మంచినీళ్ళ బాటిల్ పట్టుకురా అని చెప్తారన్నమాట. కాబట్టి ఇంట్లో పని కొంచెం కష్టమే అని చెప్పాలండి. తక్కువ టైం ఉంటుంది మనకి, రెస్ట్ టైం అనేది చాలా తక్కువ ఉంటుంది, మనం పనిచేసే టైం ఎక్కువ ఉంటుంది. అదే బయట పని అయితే ఒక ఎనిమిది గంటలు లేదా ఆరు గంటలు కంటిన్యూగా వర్క్ చేసుకుంటాం, ఇంటికి వచ్చేస్తాం. ఇంట్లో పని ఎలా అంటే కంటిన్యూగా వర్క్ చేయమండి. అంటే ఇలా నిలువు కాళ్ళ మీద నుంచున్నాం కదా అట్లనే ఉండము, చేసుకుంటూ కాసేపు కూర్చుంటూ చేసుకుంటూ కాసేపు కూర్చుంటాం. ఓన్లీ మనకు ఉండేదల్లా లక్షవారం, శుక్రవారం, శనివారం, ఈ మూడు రోజులు ఏంటంటే కంటిన్యూగా వర్క్ చేస్తాము. ఉన్న రోజుల్లో కాస్త తాతీగానే ఉంటుందండి. మెయిన్ ఏంటంటే అన్ని ఇల్లులు ఒకేలా ఉండవండి. కొన్ని ఇళ్ళల్లో తక్కువ మంది ఉంటారు, కొన్ని ఇళ్ళల్లో ఎక్కువ మంది ఉంటారు, కొన్ని ఇళ్ళల్లో మంచి వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని ఇళ్ళల్లో కోపిష్టి వాళ్ళు ఉంటారు. సో మనకి ఏంటంటే మనకి ఆ దొరికే ఆ ఇల్లు బట్టి, అదృష్టాన్ని బట్టి, మన అదృష్టం మీద పోతుంది అనమాట. మన లక్కీ అంటాం కదా అట్లా. మనకి ఇంట్లో మనుషులు మంచిగా ఉంటే ఎంత కష్టమైనా చేసుకుంటామండి కదా. ఇంట్లో మనుషులు మంచిగా లేరు, కోపంగా ఉన్నారు, అదే చెప్పిందే చెప్తున్నారు, పదిసార్లు చెప్తున్నారు అంటే మనకి విసుగొచ్చేస్తుంది. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాం కాబట్టి మనల్ని వాళ్ళు అర్థం చేసుకుంటే హ్యాపీగా పని చేసుకుంటాం. కానీ అర్థం చేసుకోకుండా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అదండి నా జీతం. నాకైతే పదిహేను వందలు జీతం ఇస్తున్నారు. ఒక రియల్కి వచ్చి, రియల్ అంటే మనకు రూపాయి లెక్క అనుకోండి, ఒక రియల్ అంటే మనకు ఒక రూపాయి లెక్క. ఒక రూపాయికి వచ్చేసి ఇరవై రెండు రూపాయల డెబ్బై పైసలు ఉంటుంది, అరవై పైసలు ఉంటుంది. మీరు కాల్కులేట్ చేసుకోండి ఎంత వస్తుందో. పర్వాలేదు కదా. అంటే నాకు మెయింటెనెన్స్ అంత వేలు చూసి, అట్లీస్ట్ నేను వేసుకునే బట్టలు కూడా వేలే ఇచ్చి, మన మెయింటెనెన్స్ అంతా వేలే చూసి మనకి అంత సాలరీ ఇస్తున్నారంటే గ్రేటే కదా. ఒక్కటి ఏంటంటే ఇక్కడ మన పిల్లల్ని మన ఫ్యామిలీని వదిలేసి ఇంకెక్కడే ఉండిపోతున్నాం అన్నమాట. ఒక టూ ఇయర్స్ అయినా, త్రీ ఇయర్స్ అయినా, ఫోర్ ఇయర్స్ అయినా, ఎన్ని సంవత్సరాలైనా కూడా మన ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ ఉంటున్నాము. ఇంకా బెటర్ ఏంటంటే ఇప్పుడు పర్వాలేదండి. మా ఏజ్లో అయితే మా అమ్మాళ్ళు వచ్చేస్తే ఒక ఫోన్ మాట్లాడాలన్నా, లేదంటే ఇంకా అసలు ఫోన్ మాట్లాడాలంటేనే ఒక నెల పట్టేది, లేదంటే వారానికి ఒకసారి అట్లా ఉండేది. ఇప్పుడు పర్లేదు కదా, వీడియో కాల్ వచ్చేసాయి. సో చాలామందికి బెంగ ఉండట్లేదు అనమాట. అసలు ఫోన్ కనిపెట్టిన వాళ్ళకి కోటి దండాలు పెట్టాలి. ఇంకా ఐమో కాల్ కనిపెట్టి తర్వాత వీడియో కాల్ కనిపెట్టిన వాళ్ళకైతే శతకోటి దండాలు పెట్టాలి కదా. అసలు సూపర్, అసలు thank you so much అండి. మీ నాలెడ్జ్తో ఫోన్ కనిపెట్టి ఐమో కాలు, వీడియో కాలు, అసలు ఏదో మన మన ముందే ఉండి మాట్లాడుకుంటున్నట్టు ఉంటుంది. సో అంత బెంగ ఉండట్లేదు అనమాట. ఇంటి దగ్గర ఏం జరుగుతుంది ప్రతి నిమిషం ప్రతి పాయింట్ మనకు తెలుస్తుంది కాబట్టి పెద్ద టెన్షన్ ఉండట్లేదండి. ఇంటి దగ్గర ఉన్న ఇక్కడున్న ఒకేలా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనకుండే సిచ్యువేషన్కి, అంటే మన పరిస్థితులకి, మనకి ఇల్లు కట్టుకోవాలా, చాలాసార్లు చెప్పానండి ఇల్లు కట్టడం కోసం అని చెప్పేసి స్థలాలు లేక స్థలాలు కొనుక్కునే వాళ్ళు, పిల్లల్ని ఇంకా మంచి భవిష్యత్తులో పెట్టాలి, వాళ్ళని బాగా చదివించాలనే వాళ్ళు, లేదంటే పెళ్ళిళ్ళు చేయాలనే వాళ్ళు, ఇంకా చాలా చాలా ఉన్నాయండి మనం అంటే అనుకునే దాంట్లో. అంతే తప్ప ఏదో వచ్చిందిలే ఈ పూట తెచ్చుకున్నాం తినేసాం ఉందామంటే అవ్వదు కదండి. చాలామంది ఏమనుకుంటారంటే ఈ క్షణమే కదా, నెక్స్ట్ క్షణం ఏమవుతుందో మనకు తెలియదు కదా, మరు క్షణం ఏమవుతుందో తెలియదు, ఈ క్షణానికే కదా అనుకుంటారు. కానీ ఒకవేళ నెక్స్ట్ క్షణం అనుకుంటే ఏం చేయాలి? ఈ క్షణం కోసమే చాలామంది ఆలోచిస్తారు. ఒకవేళ ఉంటే నెక్స్ట్ క్షణం ఉంటే అలా ఫ్యూచర్ కోసం కూడా ఆలోచించాలి కదా. ఒకవేళ ఫ్యూచర్ ఉంటే, ఒకవేళ మనకంటూ ఫ్యూచర్ లేకపోతే మన వెనకాల వాళ్ళు, మన పిల్లలు కానీ ఇక మన పైన ఆధారపడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి తప్పదండి కష్టపడాలి. ఏమంటారు కదా, అదండి జరిగింది. నా శాలరీతో పాటు ఈ వివరణ అంతా ఇచ్చాను. ఈ వీడియో ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే సారీ అండి. నా ఉద్దేశం అయితే అది. బయట పని బెటరా ఇంట్లో పని బెటరా అని కూడా అడుగుతున్నారు. నాకైతే ఇంట్లో పని చాలా బెటర్ అండి, ఎందుకంటే సేఫ్ కదా. ఏంటంటే వర్క్ ఎప్పుడు డైలీ ఉంటుంది, బయట పనిలో ఒక రోజు ఉంటుంది ఒక రోజు ఉండదు, సేమ్ అవుతుంది. కాకపోతే బయట పని వాళ్ళు ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా సంపాదించుకుంటారేమో పని ఉంటే, ఒకవేళ పని లేకపోతే సంపాదించలేరు, ఇంకా అంతే. ఓకేనా అండి? ఓకే మరి thanks for watching. మీరు అడిగింది నేను చెప్పాను. నా కోసం మీరేం చేయాలి, ఈ వీడియోకి ఒక లైక్ చేయాలి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ చెక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching, bye.